విలాసవంతమైన కార్లకు సంబంధించిన స్మగ్లింగ్ కేసులో మలయాళ నటులు పృథ్వీరాజ్ సుకుమారన్, దుల్కర్ సల్మాన్, అమిత్ చకల్ కల్ సహా పలువురి నివాసాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సోదాలు నిర్వహించింది. భూటాన్ నుంచి భారత్లోకి అక్రమంగా తీసుకొచ్చిన విలాసవంతమైన కార్లను సదరు నటులు వినియోగిస్తున్నట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. ఎర్నాకుళం, త్రిశూర్, కోజికోడ్, మలప్పురం, కొట్టాయం సహా కోయంబత్తూరులోని ఆటో వర్క్షాప్లు, వ్యాపారవేత్తల నివాసాల్లో కూడా సోదాలు చేసినట్టు ఈడీ తెలిపింది. విలాసవంతమైన కార్లను అక్రమంగా భారత్లోకి తీసుకుని రావడం సహా వాటి కొనుగోలు కోసం ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్లు ఈడీ ఇటీవల గుర్తించింది. ల్యాండ్ క్రూజర్, డిఫెండర్, మాషరాతి వంటి విలాసవంతమైన కార్లను భూటాన్, నేపాల్ సరిహద్దుల నుంచి కోయంబత్తూరుకు చెందిన ఓ ముఠా అక్రమంగా భారత్లోకి తీసుకొచ్చినట్లు తేల్చింది. ఇందుకోసం నకిలీ డాక్యుమెంట్లను వినియోగించి అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లో రిజిస్ట్రేషన్లు చేయించినట్లు గుర్తించింది. ఆ తర్వాత వాటిని సినీ నటులు సహా పలువురు వ్యాపారవేత్తలకు మార్కెట్ ధర కన్నా తక్కువకు విక్రయించినట్లు ఈడీ గుర్తించింది.